Proddatur Telugu Desam పార్టీలో అంతర్గత సమస్యను తీర్చే నాదుడే కనిపించడం లేదు. ఇది ఈనాటి సమస్య కాదు. పార్టీ ఆవిర్భావం నుంచి బహునాయకత్వ సమస్యతో tdp కొట్టుమిట్టాడుతూనే ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, రెండు వేల తొమ్మిది నాటి ఎన్నికల్లో tdp అభ్యర్థులు ఇక్కడ గెలుపొందారు. అంతకుముందు, ఆ తర్వాత tdp కి అనుకూలమైన ఓటు బ్యాంకున్నా అనేక కారణాలు, నేతల మధ్య వర్గ విభేదాలు, ఇతర సమస్యలతో proddatur దేశం పార్టీ సతమతమవుతుంది. ఇక్కడి నాయకత్వాన్ని తీర్చిదిద్దడంలో పార్టీ పెద్దలు విఫలమవుతూనే వస్తున్నారు. పార్టీ కోసం అందరూ పనిచేయాలి. తనకు నచ్చిన వారికి చివరి నిమిషంలో టికెట్ ఇచ్చి మిగిలిన వారిని చిన్నబుచ్చడం ఈ నియోజకవర్గంలో ఈ పార్టీకి అలవాటుగా మారిందన్న విమర్శలు కూడా లేకపోలేదు. ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరు అభ్యర్థి అవుతారో, ఎవరు జీరో అవుతారో అంతా చంద్రబాబు చేతిలో ఉంటుంది. ఎవరు ఎన్ని ఫీట్లు చేసినా, పార్టీ కోసం ఎన్ని త్యాగాలు చేసినా అవన్నీ కొట్టుకుపోతాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటి ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డిని కాదని సర్వేల పేరుతో మాజీ ఎమ్మెల్యే ఎం లింగారెడ్డికి టికెట్ ఇచ్చింది. అంతకుముందు ఇదే లింగారెడ్డిని కాదని వరదరాజులరెడ్డికి కట్టబెట్టింది. ఈ రెండు సందర్భాల్లో పార్టీలో పెద్ద ఎత్తున వ్యతిరేక వర్గాలు పుట్టుకురావడం, ఒకరికొకరు సహకరించకపోవడం వంటి కారణాలతో tdp నష్టపోయింది. అంతకుముందు జరిగిన ఎన్నికల్లో కూడా ఇలాంటి పరిస్థితే. మొదటి నుంచి వర్గాలు పెంచి పోషించడం, చివరి నిమిషంలో ఏదో వర్గానికి హ్యాండ్ ఇవ్వడం ఈ నియోజకవర్గంలో పరిపాటిగా మారింది. proddatur తెలుగుదేశం పార్టీ పురోభివృద్ధికి ఒక రకంగా పార్టీ అధిష్టానమే మోకాలొడ్డే పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది తర్వాత మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో యువకుడైన ఉక్కు ఉద్యమకారుడిగా పేరొందిన జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డికి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా బాధ్యతలు అప్పగించింది. అప్పటి వరకు పార్టీలో సభ్యుడు కూడా కాని వ్యక్తికి బరువైన బాధ్యతలు అప్పగించింది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న కొలది పార్టీలో టికెట్ ఆశావాహుల సంఖ్య పెరిగింది. అందరూ తమకే టికెట్ కేటాయించాలంటూ స్వరం వినిపించడం మొదలుపెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల చేదు అనుభవాల నుంచి గుణపాఠం నేర్చుకున్న tdp రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నాటికి ఒక స్పష్టమైన వైఖరితో proddatur దేశం పార్టీని నడిపిస్తుందని భావించిన పార్టీ అభిమానులు, కార్యకర్తలకు నిరాశే మిగులుతుంది. మొన్నటి ఎన్నికల తర్వాత పార్టీకి దూరమైన మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి తిరిగి పార్టీలో కొనసాగడం మొదలుపెట్టారు. జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఎం లింగారెడ్డికి ఇన్ఛార్జ్ ఇవ్వకుండా కొత్త వ్యక్తిని తెరపైకి తెచ్చిన పార్టీ అధిష్టానం ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో ఎవరు ఎలా ఉండాలి, ఎవరికి టికెట్ ఇవ్వబోతున్నామో అన్న క్లారిటీ లేకుండా పోయింది. ఓ కేసులో ప్రస్తుత ఇన్ఛార్జ్ జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డి జైలుకు వెళ్తే ఆ సందర్భంలో పరామర్శకు వచ్చిన పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ మా అభ్యర్థి యువ నాయకుడు ప్రవీణ్ రెడ్డి అంటూ చేసిన ప్రకటన ఇప్పటిదాకా రకరకాల చర్చలకు దారితీస్తూనే ఉంది. జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే లింగారెడ్డి proddatur టికెట్ మళ్లీ తనకే వస్తుందని, ఆ అర్హతలు తనకే ఉన్నాయంటూ ప్రెస్ మీట్లు పెట్టి మరీ వెల్లడించారు. మరోవైపు పార్టీ టికెట్ ఆశిస్తున్న మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్న సీఎం రమేష్ సోదరుడు సీఎం సురేష్, మాజీ చైర్మన్ విఎస్ ముక్తియార్ ఇలా అందరూ టికెట్ రేసులో ఉన్నట్లు ప్రకటించుకున్నారు. ఇంతమంది నేతలు టికెట్ కోసం పోటీ పడుతున్న సందర్భంలో పార్టీ అధిష్టానం నుంచి ఒక్క దూత కూడా ఇక్కడికి వచ్చింది లేదు. పార్టీని చక్కదిద్ది ఒక మార్గంలో పెట్టింది లేదు. కొద్ది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వెలువడుతున్న సందర్భంలో కూడా proddatur దేశం పార్టీ పరిస్థితిపై పార్టీ అధిష్టానం పెద్దగా దృష్టి పెట్టినట్లు లేదు.
తానే అభ్యర్థి అంటూ జీవీ ప్రవీణ్ కుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని పార్టీ కార్యక్రమాలతో ముందుకు పోతున్నారు. తనకే టికెట్లొస్తుందన్న ధీమాతో మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి స్థానిక ఎమ్మెల్యే రాచమల్లుపై పోరుకు సిద్ధమయ్యారు. పార్టీ చెప్పినా చెప్పకపోయినా తన మార్కు రాజకీయాలతో వరదరాజులరెడ్డి political హీట్ పెంచుతున్నారు. మరోవైపు పక్క నియోజకవర్గం నుంచి proddatur టికెట్ ఆశిస్తూ అన్నా క్యాంటీన్తో రంగప్రవేశం చేసిన సీఎం సురేష్ నాయుడు తాజా ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే అడ్డా రామేశ్వరం నుంచే ప్రారంభించారు. ఇలా ఎవరికి వారు కొత్త కొంపట్లు పెట్టుకుని tdp అంటూనే వారికి వారు విమర్శలు చేసుకుంటూ వెళ్తున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మాత్రం ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. వచ్చే ఎన్నికల్లో ycp ని మరోమారు గెలిపించాలని కోరుతూ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి సమక్షంలో లాంఛనంగా ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. tdp నేతలు ఎవరికి వారు వారి వర్గంతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నా టికెట్ ఎవరిని వరిస్తుంది, ఎవరు బరిలో ఉంటారన్నది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోయింది. గత ఎన్నికల్లో పార్టీ అనుసరించిన వ్యూహం, అభ్యర్థుల ఖరారులో అనుసరించిన విధానం మరోమారు రిపీట్ అవుతుందా లేక మరోలా ఉంటుందా అన్న దానిపై తెలుగు తమ్ముళ్లు ఎటూ తేల్చుకోలేక సందిగ్ధంలో పడ్డారు. అరవై రోజుల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో tdp అధిష్టానం proddatur విషయంలో ఏ రకమైన ఆలోచన చేస్తుంది, లేదంటే ఈ బహునాయకత్వ సమస్య తలనొప్పి నుంచి తప్పించుకోవడానికి ఈ సీటును పొత్తులో bjpకి వదిలేస్తుందా అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.